తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో Chandrababu నాయుడు గారు సరిగ్గా ఇంకా స్పీడ్గా చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా ఎగురుతున్నారు, వాళ్ళు తగలే తల ఎగరేస్తున్నారు అది వాళ్ళు అంటున్నారు. వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, ఆయన ఏకంగా ముప్పై నాలుగు మందిలో ఏమో చంపారు మా వాళ్ళని అని చెప్పి ఢిల్లీ పోయి గందరగోళం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును అవును
ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు, దొంగ కేసులు పెట్టిస్తున్నారు, దొంగ మొత్తం కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారని వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. Chandrababu నాయుడు గారు ఏం చేయట్లేదని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు.
అవును అవును.
ఏంటి అసలు ఇది?
ఇప్పుడు మొగుడు కొట్టి మొగసాలకి ఏడ్చినట్టు వైసీపీ వాళ్ళు ఏడుస్తూ ఉంటారు అనమాట. ముందే బొమ్మో కొట్టేశాడు కొట్టేశాడు నా మూడు కొట్టేశాడు అని బయటకు వచ్చి ఏడిచినట్టు ఇప్పుడు ఎవరైతే అసాంఘిక శక్తులు ఉంటారో వాళ్ళు అమ్మ ఇట్లా ఏడితే మన ముందుగా మా మీద పోలీసులు అన్న రారు కదా అనేది ఒకటి ఉంది. అట్లాగే పోలీసులో కూడా చాలామంది గ్రౌండ్ ఫీల్డ్లో ఉండాలి, వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళకి ఏజెంట్లుగా ఉన్నారు. కొన్ని కొన్ని మెసేజ్లు చూస్తా అంటే అవతల డిమోరలైజ్ అయిపోతున్నారు. ఇది క్యాడర్ కూడా రేపు ఈ వైసీపీ వాళ్ళు చేసే కొన్ని మీటింగులు ఇటువంటివి చూస్తున్నప్పుడు నేను ఈ సందర్భంగా మీకు ఒక మాట చెబుతా. రాత్రి నాకు పదకొండున్నరకి ఒక సోదర సమానుడు మా మనాడు మెసేజ్ ఒక వీడియో పంపించాడు. అన్న అర్జెంటుగా వీడియో పంపించాను చూడు అని అన్నాడు. చూశా, తెనాలి
ఏ తినాలిదా? నాకు కూడా వచ్చింది తినాలిది.
పదకొండున్నరకు ఫోన్ చేశాను. ఏందన్నా అన్నాడు. చూశాను. చూసిన తర్వాత సరే ఏమనుకున్నా, పొద్దున్నే నేను ఒక చాలా ఇంపార్టెంట్ పర్సను మాట్లాడాను. పేరు అప్రస్తుతం కానీ చాలా టాప్ లెవెల్లో లీడర్తోనే మాట్లాడాం. ఆయన చెప్పింది ఏంటంటే, ఏమీ లేదు, పెళ్ళి కదా, పెళ్ళికి పది పాతికేల మంది ఇరవై వేల మందికి భోజనాలు, కానీ మాజీ ఎమ్మెల్యే కదా, భోజనాలు కాటికి పిలిచారు. దాన్ని ఒక వేదికగా చూపించుకోవాలని అనుకున్నాడు మాజీ ఎమ్మెల్యే అని ఒక వెయ్యి మందికి ఫుల్గా ముందే చెప్పాడు. చూ సాయంత్రానికి అర్పిస్తాను గ్రౌండ్లోననే మాట అన్నాడు.
ఓకే,
నాకు బంధువే ఆ మాజీ ఎమ్మెల్యే, నాకు ఇదైనా కూడా ఉన్నమాటే చెబుతున్నాను నేను. అర్పిస్తాను చూసుకో, తడకైనా చూపిస్తామని అన్నా అంట. ఐదు వందల మందికో వెయ్యి మందికో కది బాగా మందు పోశారు. వచ్చేసారు, అరిశారు, చేశారు. ఆ చిన్న వీడియోనే అరిసింది, కేకలేసింది, మీదకి వచ్చింది, అది తీసి అది ఒక ఆర్కెస్ట్రేటెడ్ వీడియోనే
ఇప్పుడు ఆ వీడియో వైరల్ అవుతుంది వైరల్ అవుతుంది ప్లస్ ఆ వీడియో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత క్రేజ్ ఉందా అనే ఫీలింగ్ వస్తుంది.
వైరల్ అయింది కదా. ఎస్, అది అది నేను అనేది. ఇప్పుడు పోలీసులు డిమోరలైజ్ అయిపోతారు కదా, అమ్మో ఎంత తొందర అయిపోతే మనం ముట్టుకుంటే ఏమైనా అవుతారనని ఉంది కదా.
ఆటోమేటిక్గా యంత్రాంగం మొత్తం ఆలోచిస్తుందిగా.
అది అది నేను చెప్పవచ్చింది. ఇప్పుడు లోకేష్ బాధ్యత ఉందా లేదా, ఇప్పుడు దాన్ని ఎట్టా అడ్రస్ చేయాలి, దాన్ని దాన్ని ఎట్టా ముందుకెళ్ళాలి, ఓవర్కమ్ అవ్వాలి, ఇటువంటి వాటిని వ్యూహ వ్యూహం ఉండాలి కదా, బృందం ఉండాలి, టీం ఉండాలి కదా. మీకు ఇవాళ టీం ఏంటి? ఒక స్ట్రాటజీ టీం ఉందా? ఒక ఇంటలెక్చువల్ టీం ఉందా?
ఏముంది అసలు మీకు ఇవాళ? ఏం చేస్తున్నారు బయటకు ఏమైనా అర్థమవుతుంది? ఇవన్నీ మాట్లాడితే ఏంటంటే మన కన్ను మన చెయ్యిలాగా మా బేలులాగా అవుతుంది సుబ్బారావు గారు.
కానీ యాక్చువల్గా నేను ఆ వీడియో నేను కూడా చూశాను సార్. నిజంగా నేను కూడా ఇంత క్రేజ్ ఉందా అని నాకు ఫీలింగ్ ఆ వీడియో చూస్తే అనిపించింది వెంటనే.
ఇంత క్రేజ్ ఉంది. నేను చూసి నేను పొద్దున్న రాత్రి చూసి ఏంటిది అనిపించి నేనే నా అంతటి నేనే పొద్దున్నే మాట్లాడుకున్నాను.
వెంటనే ఇంకొక థాట్ కూడా వచ్చింది సార్ నాకు, తల్లి చెల్లి ఇద్దరు తన గురించి చెప్తుంటే ప్రజలు ఎందుకు ఆలోచించట్లేదు, ఇంత ఎందుకు క్రేజ్ ఉంది అనేది నాకు డౌట్ వచ్చింది.
అదే కదా, దాని ఏంటంటే వెయ్యి మందికి ఫుల్గా తాగపోని చేసి జనాల్లో వస్తా అంటే అరుపులు కేకలతో చేపించేసి ఆ చిన్న వీడియో చూపించేసేసి, వెయ్యి మంది అంటే ఎక్కువ మంది ఏం కాదు కదా సుబ్బారావు గారు. జనరల్గా పాతిక ఇరవై పాతిక వేల మంది ఆ స్థాయిలో పెళ్ళికి భోజనాలు పిలుస్తారు.
అవును.
వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకే వర్గానికి చెందిన వాళ్ళు. నా పేర్లు మాట్లాడితే బాగోదు కదా. తెనాలిలో ఆ వచ్చిన జనం అందరూ కూడా
ఆ ఒకే వర్గం, ఆ వర్గం జగన్మోహన్ రెడ్డి గారు తొక్కేసిన వర్గమే కదా, అంటే సామాజికంగా నేను అనేది.
సామాజిక వర్గం. అప్పుడు కూడా లాస్ట్ టైంలో మీరు ఆ సామాజిక వర్గం వాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మున్సిపల్ ఎలక్షన్ జరిగినప్పుడు మీదకి వెళ్ళిపోయి జనాలు పోలింగ్ బూత్లోనూ ఇష్టాన్ని గుర్తుందా మీకు?
అవును, కొట్టారు.
కొట్టారు. కొడితే అందరూ లైన్లో ఉండాలి, అందరూ వెళ్ళిపోయారు.
అవునవును అవును
అదేమంటే తిరిగి వాళ్ళే కేసులు పెడతారనమాట.
అవును
ఆ వర్గాల వాళ్ళు ఇవాళ మొన్న కూడా వచ్చింది ఎక్కువ ఓటింగ్ ఆ వర్గం నుంచే కదా వాళ్ళకి, వైసీపీకి.
అవును.
వాళ్ళకి ఫుల్గా తాగపోంచేసి వాళ్ళని రెచ్చగొట్టేసేసి వాళ్ళే చేసిన హడావుడి అంతా వాళ్ళే. నూటికి ఇరవై మందే వాళ్ళు ఉంది సమాజంలో
కానీ చూడటానికి ఇది చిన్నదే కానీ మీరు అన్నట్టు చాలా ఇంపాక్ట్ ఉంటుంది, పరిపాలన మీద ఇంపాక్ట్ ఉంటుంది.
ఇంపాక్ట్ పనిచేస్తుంది. ఏ అది ఇప్పుడు ఐఏఎస్లు, ఐపీఎస్లు, కానిస్టేబుల్, సిఐలు వీళ్ళందరూ ఏమో ఎంత ఉంది కదా రేపు పొద్దున మళ్ళీ ఏమైనా ఆడు వస్తాడేమో మనకెందులో గొడవ, ఎందుకు మనం అనవసరం అనే భావం వచ్చింది అనుకోండి, వచ్చేసింది ఆల్రెడీ.
అవును
దాన్ని ఇవాళ అడ్రస్ చేయడానికి తెలుగుదేశం పార్టీలో ఎవరుండరు? మీ వ్యూహకర్తలు ఎవరు? ఎవరు అతను ఎవరు? రాబిన్ శర్మ. రాబిన్ శర్మ సలహాలు ఇస్తారా?
అవును
మీరు అను అమలు చేస్తారా? పిల్లి గుడిదైతే ఎలుగెత్తి చూపిస్తుందని రాబిన్ శర్మలోనూ ఎవరు బీహారుడు ప్రశాంత్కి వీళ్ళ స్ట్రాటజీలు ఇచ్చేది.
ప్రశాంత్ కిషోర్,
మీకు తెలుగు నేల మీద మీ చుట్టుపక్కల స్ట్రాటజీలు ఇచ్చేవాళ్ళునూ వ్యూహకర్తలు లేకుండా పోయారా? ఎవడో నార్త్ ఇండియా వాడు బీహారుడు వచ్చి నీకు సలహాలు ఇవ్వాలా, సర్వే సర్వేలు చేయాలా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పాత పదమూడు జిల్లాల్లో బయటికి కనుసూ మేరలో కనపడుతుంది రాష్ట్రం మొత్తం. సాయంత్రానికి ఎక్కడేం జరుగుతుందో నీ సొంత ఇంటెలిజెన్స్ నీకు ఉండాలి. సుబ్బారావు ఏం చేస్తున్నాడు, వెంకటేశ్వరరావు ఏం చేస్తున్నాడు, పుల్లయ్య ఏం చేస్తున్నాడు, మల్లయ్య ఏం చేస్తున్నాడు, సాయంత్రానికి నీ దాంట్లో నీకు ఉండాలి. వ్యూహానికి ప్రతి వ్యూహం వేసేటట్టు ఉండాలి. అవతల శత్రువు ఏం చేస్తున్నాడు, అవతల స్టెప్ ఏంటి, దాని కౌంటర్ మనం ఏం చేయాలనేది ఎప్పటికప్పుడు ఉండాలి.
ఏం జరుగుతుంది? తండ్రి చుట్టూ ఎవరున్నారు, కొడుకు చుట్టూ ఎవరున్నారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, మంత్రులు అసలు ఎక్కడ, మంత్రులు ఎక్కడన్నా పెర్ఫార్మెన్స్ ఉందా సుబ్బారావు గారు చెప్పండి?
ఇప్పుడు అదే కదా Chandrababu గారు చెప్తుంది.
ఆయన చెప్పడం ఆయనే కదా చేయనే ఉంది.
కాదు, మీరు ఇన్ఛార్జ్ మంత్రులు, మీరు జిల్లాలకు వెళ్ళండి, మీరే బాధ్యులు అని చెప్తున్నారు కదా.
ఏం చేస్తారు? ఉత్సవమూర్తిలాగా వెళ్తారు. ఆయన మాట్లాడితే కదా, ఏమన్నా మాట్లాడితే ఏం మాట్లాడతారో తెలియదు, ఏం మాట్లాడకూడదో తెలియదు. వెళ్తా పర్మిషన్ తీసుకుని వాళ్ళు మాట్లాడాలి.
అసలు పని అసలు మాట్లాడింది మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంది ఎవరు?
ఏమంటే అన్నీ రెండేపులా తప్పులు ఉన్నాయి. సమీక్షించుకోవాల్సింది పూర్తిగా అక్కడ సమూలమైన మార్పులు జరిగి తీరాల్సిందే. మంత్రుల్లో కూడా పనికిమాలిన మంత్రులు చాలామంది ఉన్నారు, బాధ్యత రాహిత్యంగా ఉండేవాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏం మాట్లాడితే ఏమవుతుందని అనే భయంతో మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఇప్పుడు నాలుగైదు సార్లు రివ్యూ మీటింగ్లు పెట్టారు, మీరు వెళ్ళండి, ప్రజల మధ్యకి వెళ్ళండి వెళ్ళండి అని చెప్తున్నారు కదా ఆయన. ఇంకా అంతకన్నా ఏం చేస్తారు ఇప్పుడు?
ఇప్పుడు ఏం జరుగుతుంది?
వాళ్ళేమి ఇప్పుడు ఇప్పుడు ఏం చేసే పరిస్థితి కూడా ఉండదు కదా.
ఇప్పుడు చాలా ఉంది.
కాకపోతే ఏమన్నా తీసేస్తారేమో,
ఇప్పుడు జీవీ రెడ్డి విషయం ఉంది. జీవీ రెడ్డి విషయం ఎందుకు అంత అయిందండి అనవసరంగా? అంత అవ్వాల్సిన అవసరం ఏముంది? ఒకటే కాదు మాట వరుస చెబుతున్నది. అటువంటి చిన్న చిన్న చాలా చిన్న చాలా పెద్ద ఇంపాక్ట్ కలగజేసింది కదా, చాలా పెద్ద ఇంపాక్ట్ కలగజేసింది కదా.
ఇంపాక్ట్ ఉంటాయి.
అతను పోగొట్టుకోకూడని ప్రోడక్ట్ కదా.
Chandrababu నాయుడు గారిలో పొలిటికల్ పరివర్తన కనిపించట్లేదా మరి? మార్పు అప్పటికి ఇప్పటికి మీరు చూస్తే
ఏమో నాకైతే నడుస్తుంది, మనం ఏం మాట్లాడతాం.
అంటే రివ్యూ చేసుకున్నారు కదా, ఓపెన్గా చెప్పారు కదా, రివ్యూ చేసుకుని నేనే దానికి బాధ్యుడిని అని చెప్తున్నారు కదా.
చేశారు, ఈ ఉపయోగం ఏంటి చెప్పండి? అది పరివర్తన ఓకే, ఆత్మపరిశీలన బాగానే ఉంది, యాక్షన్లో పెట్టాలిగా. దాన్ని పెట్టేవాళ్ళు ఎవరు? ఆయన టీం ఎవరు? అసలు ఆయన చుట్టూ ఎవరున్నారు? వాళ్ళ సలహాదారులు ఎవరన్నా కనపడుతున్నారా మనకి? కానీ ఆయన అప్రోచ్ అవ్వటానికి పలానా సుబ్బారావు గారి దగ్గరికి వెళ్తే బాబు గారి దగ్గరికి వెళ్ళొచ్చు అనేటట్టు ఎవరైనా ఉండారా? నాకైతే ఇప్పుడు నేను ఎందుకంటే చాలా సన్నిహితంగానే చూస్తాను కదా సుబ్బారావు గారు, రెండు రాష్ట్రాలకు నాకున్న దీనికో నాకు కొద్దిగా సాయంత్రానికో గంటకో తెలుస్తాయి కదా. నేను తొమ్మిది నెలల నుంచి చూస్తున్నా. అంతకుముందు పలానా పలానా వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే అవుతుందని నేను ఆయన తొంభై నాలుగు తొంభై ఐదు ముఖ్యమంత్రిగా, తొంభై ఆరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి, ఆయన రెవెన్యూ మినిస్టర్ అయినప్పటి నుంచి నేను అన్నీ చూసేవాళ్ళని కదా. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఇదో పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే అవుతుంది, ఆయన చెప్పవసరలా. గబుకుని అక్కడికి వెళ్తే ఫోన్ సుబ్బారావు గారు కొద్దిగా నాకు ఈ పని చేయమంటే ఆయన ఫోన్ చేసి చెప్పేసేవాడు. నాయకుల హోదాని బట్టి, వెళ్ళిన వాళ్ళ మనుషులను బట్టి అన్నీ ముఖ్యమంత్రి చెప్పరు కదా, అన్నీ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాల్సిన పని కూడా ఉండదు కదా.
అవును
ఇప్పుడు శ్రీకాకుళం నుంచో లేకపోతే అక్కడ మా మడకశిర నుంచో ఎవరో వస్తారండి, సామాన్య నాయకులు, మండల స్థాయి జిల్లా స్థాయి నాయకులు వస్తారండి, ఏదో ఆవేశంతోనో చిన్న పనులు పెద్ద పనుల మీద వస్తారండి. అన్నీ ముఖ్యమంత్రి చెప్పేటట్టు ఉండవు కదా, కింద అయిపోయాయి, సెక్రటరీ లెవెల్ అయిపోయాయి.
అవును, సార్ట్ అవుట్ అయిపోతుంది కిందనే, కింద లెవెల్లో అయిపోయాయి చాలా.
సుబ్బారావు గారు జిల్లా స్థాయి నాయకుడు, ఆయన వచ్చారు, ఆయన ఇంపార్టెన్స్ ఉంది, బాబు గారి దాకా ఎలా అవసరం, ఓకే సుబ్బారావు గారు నేను చెబుతున్నానని చెప్పి అక్కడ ఫోన్ చేసి చెప్పేసేవారు, సుబ్బారావు గారు వస్తారా పని చేయండి అని.
అవును అవును అవును, ఆ క్లారిటీ ఉండేవాళ్ళు, ఆ టీము కొంచెం.
వాళ్ళు ఎవరున్నారు అక్కడ? టీం ఉండేది ఆయనకి చుట్టూ, అన్ని బాధ్యతలు భుజాన్ని వేసుకున్న పేర్లు చెప్తే బాగుండే, నేను చెప్ ఉండలేదు కానీ
అవును, ఇంత ముందు ఉండేదిలేండి, చాలా వరకు సార్ట్అవుట్ అయిపోయేది. ఏదో మరీ కొన్ని వివాదాస్పద ఇంపార్టెంట్ అయితే.
ఇంపార్టెంట్ క్రూషియల్ పాలసీ మ్యాటర్లో వీళ్ళ వల్ల కానీ అయితే ఆ వచ్చిన మనుషులను బట్టి సరే సుబ్బారావు గారు రేపు రండి అపాయింట్మెంట్ ఇప్పిస్తాము మీరే కలవండి అని చెప్పి వాళ్ళు తప్పుకునేవాళ్ళు.
అవును అవును
చాలా వరకు ఏంటంటే వీళ్ళే చేసేవాళ్ళు. చిన్న చిన్న వచ్చిన ఫేస్ వాల్యూని బట్టి ఈయన వస్తే జెన్యూనే ఉంటుంది, ఈయన తప్పులు ఏం చేయరు, ఈయన ఏదన్నా పార్టీ కోసం ఉపయోగపడే మనిషేను అనే తట్టు వీళ్ళే ఫిల్టర్ చేసేసుకుని వీళ్ళే ఫోన్లు చేసి చెప్పేసుకునేవాళ్ళు.
అవును అంటే వీళ్ళకి అవగాహన ఉండేది కాబట్టి చేసేవాళ్ళు.
అవగాహన ఉండేది. ఒక ఎస్పీకో కలెక్టర్కో లేకపోతే సెక్రటరీకి ఎవరికో ఒకళ్ళు వీళ్ళే చెప్పేవాళ్ళు, సెక్రటరియట్లోనే చెప్పేవాళ్ళు.
అవును.
ఇవాళ అది లేదు కదా, మెకానిజం లేదు కదా. లోకేష్ చుట్టూ ఎవరున్నారు చెప్పండి పోనీ, సలహాదారులు ఎవరు? నేను ఓపెన్గా పేర్లు మాట్లాడితే మాట్లాడక తప్పదు కాబట్టి మాట్లాడుతున్నా. పేర్లు చెప్పండి, ఆయన సలహాదారులు ఎవరు, ఆయన చుట్టూ ఎవరు చేస్తున్నారు చెప్పండి, వాళ్ళకుండ స్ట్రాటజీ ఏంటో చెప్పండి, వాళ్ళకుండ పరివర్తన ఏంటో చెప్ప, ఎక్స్పర్టెన్స్ ఏంటో చెప్పండి. లోకేష్ చుట్టూ ఉండే టీంకి ఎవరికన్నా తూర్పాడు తెలుసా? మనం వింటున్న పేర్లకి
సో ఇప్పుడు ఎందుకు
క్రెడిబిలిటీ ఉందా మార్కెట్లో? వాళ్ళు పార్టీకి ఏమైనా సేవలు చేశారా? వీళ్ళని చుట్టూ పెట్టుకుని నేను పేర్లు మాట్లాడితే బాగోదు కాబట్టి ఆ కుర్రాడికి నష్టం జరుగుతుంది కాబట్టి నేను ఇది మాట్లాడుతున్నాను. ఇప్పుడు మంచి జరగాలని, ఇప్పుడు లోకేష్కి మంచి జరిగి పార్టీని నడపాలి, బాధ్యతలు గుర్తెరగాలి, శ్రమించాలని.
అవును, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, పొరపాటున మళ్ళీ మారితే అభివృద్ధి ఆగిపోతుందేమో నాకు ఆందోళన.
ఇప్పుడు నాకేం అక్కడ పొలాలు లేవు, నేను ఒక ఛాన్స్ ప్లీజ్ అని తండ్రి కొడుకుల దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ కాదు కదా, టీటీడీ లెటర్ కూడా అడిగేది లేదు, నాకు లేదు. ఇంత మాట్లాడి నాకు కంఠశోష తప్పించి, నాకు టైం వేస్ట్ తప్పించి నాకు వచ్చే లాభం లేదు, తిట్టులు తినడం తప్పించి నాకు వచ్చేది లేదు.
ఇప్పుడు ఎందుకు Chandrababu నాయుడు గారు ఆ విషయాలు చెప్పారని మీరు అనుకుంటున్నారు? రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది
ఇప్పుడు ఆయన ఒప్పుకుంటాం మూలాన ఆయన ఘనత పెరిగిందండి, ఆయన వాల్యూ పెరిగింది. ఎప్పుడు కూడా తగ్గించబడిన మనిషి హెచ్చించబడతాడని మనం మనం తగ్గించుకుంటే మనం హెచ్చించబడతాం. అది ఆయన పరివర్తన పెద్దరికాన్ని సూచించుతుంది. ఇప్పుడు ఆయన భుజాన్ని వేసుకున్నారు, నేను ఒక తండ్రిగా అవును నేనే బా ఇప్పుడు కొడుకు చెడిపోయాడని మాట వస్తుంది, అవును నేనే బాధ్యత నా మూలన తప్పు చేయడం జరిగిందనే మాట అన్నారు అనుకోండి, అది ఎక్కడికో మనసులో గుండెల్లో తాకుతుంది ప్రతి ఒక్కరిని, కార్యకర్తలు కానీ ఇదేంటి అనే భావం, అది గొప్ప లక్షణం.
అంతేనా లేదంటే
అది
అంటే కార్యకర్తలకి కొంత బూస్టప్ ఇవ్వటానికా?
బూస్ట్ వచ్చింది ఆ మాట అంటాం మూలాన ఏమవుతుందంటే కొంతమంది ఎందుకు ఇప్పుడు ఆయన ఎందుకు ఆ మాట అనాలి, ఇప్పుడు ఎందుకు భుజాన్ని వేసుకోవాలని అటు మాట్లాడే వాళ్ళు ఉంటారు.
అవును,
కొంతమంది ఏమంటారంటే సరే అయింది అయిపోయింది, అప్పుడు అయిపోయింది కదా, కదా ఆయనలో పరివర్తన వస్తుంది కదా అనే మాట సానుభూతి కూడా ఉంది. వాటన్నిటికంటే ఇప్పుడు తక్షణం కావాల్సిన నివారణ చర్యలు ఏంటంటే వాళ్ళ ఇమీడియట్ యాక్షన్ కావాలి.
అదే అలాంటి మెసేజ్ ఇవ్వటానికి ఇది మాట్లాడారా అని.
మాట్లాడి ఉండొచ్చు, ఆ తప్పులు నేనే చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు కూడా ఆ తప్పులు సరిదిద్దుకునే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే సుబ్బారావు గారు నెక్స్ట్ ఆయన షిఫ్ట్ చేయాలి పార్టీని, అధికారాన్ని కొడుక్కి షిఫ్ట్ చేయాలి.
అవును.
చేసేటప్పుడు ఈ ఓవర్ బడ్డీను, చెత్త చెదారాన్ని, పాత అప్పుల్ని ఇవన్నింటినీ కనుక ముందుకు తీసుకెళ్తే ఆ కుర్రాడికి నష్టం అవుతుంది. ఇప్పుడు తండ్రి ఎప్పుడు పిల్లలకు సంతానానికి ఇచ్చేటప్పుడు అప్పులు అన్నీ తీర్చేసి వీలైనంత వరకు మూటలే ఇస్తారు.
అవును అవును
అప్పులు కూడా చేస్తే కొడుకు భారం తిట్టుకుంటారు, మా బాబు నాకు ఇచ్చారు అని చెప్పి.
భారం అవుతుంది. అవును,
ఇప్పుడు ఆయన ఏంటంటే నెక్స్ట్ ట్రాన్స్ఫర్ ఆఫ్ the ఇది చేయాలంటే బాధ్యతను ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు, ఆ లెగసీని ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఆ గతంలో ఉన్న చెడుని, చెత్తని, చెదారాన్ని తొలగించుకోవాలి. తొలగించుకుంటామంటే ఇప్పుడు సెట్ రైట్ చేసుకోవాలి,
ఆ ప్రయత్నం స్టార్ట్ అయిందంటారా?
అయితే బెటరు. అవ్వాలి అని అంటే మంచి టీముని పెట్టుకోవాలి, ఫిల్టర్ చేసుకుని. అంతేగా నార్త్ ఇండియా ఇంపోర్టెడ్ టీం నేను ఐఐటి ఐఐఎం చదివి వచ్చిన వాళ్ళు మేధావులు అంటాం అనేది నాన్ సెన్స్. ఐఐటి ఐఐఎం చదివి వచ్చిన వాళ్ళు ఉద్యోగం చేసుకోవాలి కానీ రాజకీయం చేయటువంటి నాన్ సెన్స్ కాకపోతే వాడికి ఏం తెలుసండి? ఐఐటి ఐఐఎం చదివితే కొలమానం రాజకీయాల్లో వాడికి ఏమైనా తెలుసా? ప్రజల్లో ఏం కావాలనేది గుడిసెల్లోకి గూడెల్లోకి వెళ్ళాలి, ఇళ్లలోకి వెళ్ళి కూర్చోవాలి, ప్రజల మనసుల్లోకి వెళ్ళాలి. అంతేగాని వాడేదో సర్వేలు చేసి వచ్చి సర్వేల ప్రకారం ఇవ్వటం అనేది అది పద్ధతి కాదు.
అంటే అలా ఇవ్వట్లేదండి, నాకు తెలిసినంత వరకు కమిటీలు వేశారు. వన్ ఆఫ్ the member ఇతను, మీరన్న ఐఐటి లేకపోతే ఎంబీఏ చేసిన వాళ్ళు వన్ ఆఫ్ the member కమిటీలో.
చెబుతున్నా సార్, నేను చెబుతున్నా సార్, అసలు వాళ్ళు మొత్తం పాలసీ మ్యాటర్లు ఇప్పుడు కాదు సుబ్బారావు, నేను చూస్తున్నాను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దగ్గర పంపించింది కూడా వాళ్ళే. డాక్యుమెంటేషన్ వాళ్ళు తయారు చేయటం ఏంటి, వాళ్ళు ఎవరు కన్సల్టెంట్లు ఏంటి అసలు నాన్ సెన్స్ కాకపోతే ప్రజాస్వామ్యంలో కన్సల్టెంట్లు కా పాత్ర ఏంటి? ఐఏఎస్లు ఐపీఎస్లు ఉంటారు, వాళ్ళని బాధ్యులు చేయండి. ఇప్పుడు ఐఏ వీళ్ళు కన్సల్టెంట్లు ఐఐటి ఐఐఎం చదివారని చెప్పి వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళ మీద పెడితే పేరుకేమో టెక్నికల్గానేమో సంతకం పెట్టేది ఐఏఎస్ పాలసీగా మాట్లాడేదేమో వాడా.
అంటే పాలసీలు కాదు, వాళ్ళు డెవలప్మెంట్ యాక్టివిటీకి సంబంధించి ఏదో ఇన్పుట్స్ తీసుకుంటున్నట్టున్నారు వాళ్ళ దగ్గర నుంచి.
వా ఏంటి ఇన్పుట్స్ అండి వాడిచ్చేదండి ఇన్పుట్స్? మనకి ఇన్పుట్స్ ఇవ్వాల్సిన ఎమ్మెల్యే ఇవ్వాలి, మండల ప్రెసిడెంట్ ఇవ్వాలి, వాళ్ళు రావాలి.
ఎమ్మెల్యే చైర్మన్ కమిటీకి
అక్కడి నుంచి మనకు డెవలప్మెంట్ ఏం కోరుకుంటున్నారు, ప్రజలు ఏం కావాలనేది వాళ్ళు కాదు ఇవ్వాల్సింది. ఐఐటి ఏం చదివినాడు ఏంటి ఇచ్చేది? వాళ్ళు బిల్లులు చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, వేల వేల కోట్ల రూపాయలు బిల్లులు చేసుకుని వెళ్ళిపోతున్నారు. అది కాదు కదా.
ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా పార్టీని తీసుకెళ్ళటానికి ఏదైతే విజన్ ఉందో దాన్ని పార్టీని రాజకీయంగా
ట్వంటీ ఫార్టీ సెవెన్ అవసరం లేదు సింగనాథం, రెండు వేలు రెండు వేల ఇరవై తొమ్మిది తీసుకెళ్ళమనండి. ఇరవై నలభై ఏడు తర్వాత ఎవడుంటాడు ఎవడు పోతాడో. రెండు వేల ఇరవై ఆరు ఏమవుతుందో చూడమనండి. మన ఎమ్మెల్యే ఎంపీ ఎమ్మెల్సీ సీట్లు ఎందుకు ఇవ్వలేదండి? ఒక కమ్మడికి ఎందుకు ఇవ్వాలా? కులాన్ని గురించి మాట్లాడతాను అంటారా వాళ్ళ కమ్మడు
ఎమ్మెల్సీ ఇచ్చారు ఆల్బర్ట్ రాజాకి,
ఏంటి ఇచ్చింది? అది డైరెక్ట్గా దీంట్లో గెలిచిందా అంటే ఇచ్చారు.
డైరెక్ట్ గ్రాడ్యుయేట్.
ఎమ్మె ఎమ్మెల్యే కోటాలు ఎందుకు ఇవ్వలేదు నలుగురితో ఐదుట్లో? ఏం అంటారా వాళ్ళ మీకు వేల కోట్ల రూపాయలు కమ్మాళ్ళు ఇవ్వాలా? ఎక్కడెక్కడ అమెరికా నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడి నుంచి మీకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వటానికి పనికి మళ్ళాడా?
అంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఇస్తామని చెప్పి ఫోన్ చేసి చెప్పారు కదా కొంతమందికి.
ఏమి నెక్స్ట్ టైం ఇచ్చేది? ఎవరికి ఇచ్చేది? ఆ నెక్స్ట్ టైం ఇంకో వాళ్ళకి ఇవ్వచ్చు కదా. ఇప్పుడు మాట్లాడితే ఆ నలుగురు బాధపడతారు కాబట్టి వచ్చిన వాళ్ళు నలుగురు బాధపడతారు, తగ్గించినట్టు మాట్లాడతారని నేను బాగాదు కానండి. ఎందుకంటే అంత అవసరం అన్నాడు. ప్రయారిటీస్ ఏంటి? ఎందుకు నష్టం ఎందుకు చేయలేకపోయారు మీరు? వర్మ గారికి ఎందుకు ఇవ్వలేకపోయారు?
చెప్పారుగా, వర్మ గారికి చెప్పినట్టున్నారుగా
ఏంటి చెప్పేది?
ఉన్నటువంటి పరిస్థితుల్లో.
మీరు నా ఇచ్చిన నలుగురికి కొలమానం తీసుకున్నారా అని మాట్లాడితే బాగోదు కాబట్టి ఊరుకుంటున్నాను. ఎందుకని బాగా
సో పార్టీని బలోపేతం చేయడానికి ఇప్పుడు మార్చాలి, లోకేష్కి అప్పచెప్పాలి అనేది ఒక టాక్ నడుస్తుంది.
పద్ధతులు మార్చుకోమానండి. పద్ధతులు మార్చుకుంటే అన్నీ మారుతాయి. మైండ్ సెట్ మార్చుకోవాలి, పద్ధతులు మార్చుకోవాలి. ఊరినే మా డైలాగులోనూ స్టేట్మెంట్లు మారితే ఏం ఉపయోగం లేదు.
అంటే కాదు, మహానాడులో ఏదో సంస్థాగత మార్పులు భారీగా జరిగే అవకాశం.
మార్పులు అని అంటున్నారు అంటున్నారు మార్పులు ఏమో చూడాలి మరి, ఏం సంస్థాగతంగా మారుతాయి, ఏం మారుతాయో. పార్టీలోకి వాళ్ళు పవర్ బ్రోకర్లు చేరిపోతున్నారు, పనికి మాలిన వాళ్ళు వాళ్ళ చుట్టూ చేరిపోతున్నారు, చుట్టూ తండ్రి కొడుకుల చుట్టూ వాళ్ళు చేరిపోతున్నారు. ఆ ప్రమాదం పెనుముప్పుగా ఉంటుంది.
మహానాడు తర్వాత కొన్ని మార్పులు మీరు అనుకునే, అంటే మీరు ఏదైతే చెప్పారు ఇప్పటివరకు అనాలిసిస్ ఆ దిశగా ఉంటాయి అని అంటున్నారు. మరి
పెట్టుకోవాలండి. వాళ్ళ కొంతమంది పార్టీ ఆ పదవులు లేకపోయినా కనీసం దగ్గరికి తీసి వాళ్ళ సేవలు ఉపయోగించుకోవాలండి, అనుభవాలను ఉపయోగించుకోవాలండి. వాళ్ళు చెప్పేసి, బాబు సుబ్బారావు గారు మీకు ఈ పోస్ట్ ఇవ్వలేను, మీరు పెద్దలుగా ఉండండి, దిశానిర్దేశం చేస్తూ ఉండండి, మీ గౌరవం మీకు ఉంటుందంటే గౌరవం కోసం వచ్చి పనిచేసేవాళ్ళు చాలామంది ఉండాలండి.
అవును,
సుబ్బారావు గారు రెండు కూర్చోండి, మంచినీళ్ళు తాగండి అంటే చాలు.
తెలుగుదేశంలో అటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
వెంకటేశ్వరరావు రా కూర్చో అంటే మన పెట్రోల్తో మనం వెళ్తాం అక్కడికి వెళ్ళి గౌరవం కోసం. మనం పైరవీకారులుగా వెళ్ళిపోయి కాంట్రాక్టులు అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు, పది ఎమ్మెల్సీలు అవసరం లేదు, రాజ్యసభలో అవసరం లేదు, ఊరిని మర్యాద. అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరు వెళ్తున్నారు? పవర్ బ్రోకర్లు పనికి మాలిన వాళ్ళు వెళ్తున్నారు చుట్టూ, అక్కడ చుట్టూ చేరేది. ఆయన బాబు గారి ఇంటి దగ్గర నుంచి సెక్రటరియట్ ఆయన క్యాంప్ ఆఫీస్ వరకు చూసినా కూడా, లోకేష్ దగ్గర చూసినా కూడా ఇటువంటి వాళ్ళే.